నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలు ఏమి చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో అనేక భూ సమస్యలకు ఇప్పటి వరకు ఎన్నో పరిష్కార మార్గాలను చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి రైతుల నుంచి విశేష స్పందన లభిస్తోంది. వారి వారి వ్యవసాయ భూములకు సంబంధించిన అనేక సమస్యలను రైతులు నేలతల్లి ముందుంచుతున్నారు. ఈ క్రమంలో ఇవాల్టి కార్యక్రమంలో రైతులు అడిగిన కొన్ని కీలకమైన ప్రశ్నలకు నిపుణులు సునీల్ కుమార్ గారి విశ్లేషణాత్మక సమాధానాలను తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ప్రతి వారము మనం రకరకాల భూమికి సంబంధించిన చట్టాలు, ప్రభుత్వం ఎప్పటికప్పుడు తీసుకొస్తున్న జీవోలు, వాటి సారాంశములు మాట్లాడుతూనే ఎప్పటికప్పుడు భూమి హక్కుల చిక్కుల నుంచి తప్పించుకోవటం కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ సమస్యలకు న్యాయపరమైన పరిష్కార మార్గాలు ఏంటి మనం ఇప్పటిదాకా చెప్తూ వస్తున్నాం. ఈ నేపథ్యంలో చాలామంది వీక్షకులు కూడా వారికి ఉన్న సందేహాలను రాసి పంపుతున్నారు. ఏదైతే మీకు వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరుగుతుందో స్క్రీన్ మీద, ఆ నెంబర్కి కానీ nine triple zero triple two six seven four నెంబర్కి కూడా చాలామంది తమ ప్రశ్నలన్నీ పంపిస్తున్నారు. అందులోకి వెళ్ళి కీలకమైన వాటిని కొన్ని సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వారము ఒక్కొక్క ప్రశ్న వాటికి సమాధానంలా కాకుండా ఇప్పటిదాకా వచ్చిన ప్రశ్నలలో ఏవి ఎక్కువ అంశాలకు సంబంధించి ఉన్నాయి వాటన్నిటినీ కొంచెం క్రోడీకరించి కీలకమైన అంశాలు దేనికి సంబంధించి ప్రశ్నలు వస్తున్నాయో చూసుకొని ఆ కీలకమైన అంశాలకు సంబంధించిన సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తా.
తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా ఎలాంటి భూ సమస్యలున్నాయి?
పట్టా భూములై ఉండి నిషేధిత ఆస్తుల జాబితాలో చేరిపోయింది. పట్టా భూమి ఈ ట్వంటీ టూ ఏ లిస్టులో వచ్చేసరికి అమ్మకాలు కొనుగోలు చేయాలన్నా రిజిస్ట్రేషన్ ఏ దస్తావేజు రిజిస్ట్రేషన్కి వెళ్ళినా సరే రిజిస్ట్రేషన్ కాక చాలామంది చిక్కులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఒకవేళ గనక పట్టా భూమి పొరపాటునో మరో కారణంతోటో నిషేధిత ఆస్తుల జాబితాలో ఉన్నట్లయితే తొలగించుకోవటం ఎలా? ఆంధ్రప్రదేశ్లో ప్రక్రియ ఏంటి, తెలంగాణలో ప్రక్రియ ఏంటి? ఇది రెండు వేల ఏడు నుంచి ఉత్పన్నమైన సమస్య. రెండు వేల ఏడులో ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చట్టంలో మార్పులు చేసి సెక్షన్ ఇరవై రెండు ఏ చేర్చామో అప్పటి నుంచి ఈ సమస్య వచ్చింది. ఒక సమస్యను తీర్చడానికి పోతే ఇంకో కొత్త సమస్య తయారైంది. ఇది ప్రభుత్వ భూములని, అసైన్మెంట్ భూములని, పోడు భూములని, గిరిజనుల భూములు అన్యాక్రాంతాలు అవుతున్నాయి. వాటిని అమ్మకుండా, రిజిస్ట్రేషన్ జరగకుండా కాపాడాలనే ఉద్దేశంతో ఏదైతే ఈ సెక్షన్ ట్వంటీ టూ ఏ వచ్చిందో అందులో పట్టా భూములు కూడా చేరిపోవటం వల్ల చిన్న చిన్న రైతులు, అవసరానికి భూమి అమ్ముకోవాలనుకున్న వాళ్ళు, రకరకాల కారణాలతోటి దస్తావేజుల రిజిస్ట్రేషన్కి వెళ్ళే వాళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించి గౌరవ హైకోర్టు తీర్పు ఉంది, ముగ్గురు జడ్జిల బెంచ్ తీర్పు ఇచ్చింది. కొన్ని గైడ్లైన్స్ ఇవ్వటం జరిగింది రెండు వేల పద్నాలుగు కంటే ముందుగానే. దాంట్లో చాలా మార్పులు వచ్చినాయి. ఇప్పుడు ఈ మార్పులన్నీ దృష్టిలో పెట్టుకొని సెక్షన్ ఇరవై రెండు ఏ రిజిస్ట్రేషన్ చట్టాన్ని దృష్టిలో పెట్టుకొని చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లోనైనా తెలంగాణలో అయినా జాబితా సవరణకి మూడు మార్గాలు. ఒకటి, అది ప్రభుత్వ భూమనో అసైన్మెంట్ అని కనుక ఉన్నట్లయితే జిల్లా కలెక్టర్ని ఆశ్రయించాలి, జిల్లా కలెక్టరే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రెండో మార్గం, అది వక్ఫ్ భూమి అని ఉండో లేదా ఎండోన్మెంట్ కనుక ఉన్నట్లయితే వక్ఫ్ బోర్డుకి కానీ ఎండోన్మెంట్ ట్రిబ్యునల్ కానీ దరఖాస్తు చేసుకొని అట్లా ఆ మార్గం ద్వారా తొలగించుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. ఇక మూడోది, ఎప్పుడైనా సరే సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ భూమి మాది, హక్కులు డిక్లేర్ చేయండి అని కోర్టును ఆశ్రయిస్తే కోర్టు కనుక అది మీ భూమి కింద పట్టా భూమి కింద ప్రకటించినట్లయితే తీర్పుల ఆధారంగా రికార్డులో మార్పులు చేయొచ్చు. ఈ మధ్య కాలంలో తెలంగాణలో ఈ ప్రక్రియ కొంత మార్పులు చేసుకుంటూ అధికారాలన్నీ భూపరిపాలన ప్రధాన కమిషనర్కి ఇచ్చారు. కలెక్టర్ నుంచి తొలగించి కలెక్టర్ కేవలం రికమెండ్ చేస్తారు, ఆ రికమెండేషన్ ఆధారంగా సీసీఎల్ఏ నిర్ణయం తీసుకోవాలి. దాన్ని కాస్త మళ్ళా తిరిగి జిల్లా కలెక్టర్లకే కట్టబెట్టారు. ఈ రోజున జిల్లా కలెక్టర్లే నిర్ణయం తీసుకోవాలి. మరో మాట కూడా తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే, ఆ దరఖాస్తులు రాకపోయినా తమంతట తాముగా ఈ జాబితాలను పరిశీలించి ఎక్కడెక్కడైతే పొరపాటుగా పట్టా భూములు చేరాయో వాటన్నిటినీ తొలగించాలని ఆదేశాలు ఇచ్చింది. కానీ ఆచరణలో భిన్నంగా ఉన్నాయి. ఇప్పటికీ ఎక్కువ మంది ఈ సమస్య ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఎవరికైతే ఇంకా ఈ సమస్య ఉందో నేను చెప్పిన మూడు మార్గాలలో ఏదో ఒక మార్గాన్ని అనుసరించాల్సి ఉంటుంది.
పోడు భూములకు పట్టా లేకపోతే ఇప్పటికీ దరఖాస్తు చేసుకోవచ్చా?
ఇంకా పోడు భూములు చూసుకుంటున్నాము, అటవీ భూములు దున్నుకుంటున్నాము, పట్టాలు రాలేదు, పట్టాలు ఇప్పుడు తెచ్చుకోవడానికి అవకాశం ఉందా? లేదా మేము దున్నుకుంటున్న భూమికి పూర్తి భూమికి పట్టా రాలేదు, కొంత భూమికి వచ్చింది, మిగతా దానికి పట్టా రావాలంటే ఏం చేయాలి అనేది క్వశ్చన్. మరి ముఖ్యంగా తెలంగాణలో ఈ సమస్యలు ఎక్కువగా ఉన్నట్టుగా కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కొన్ని నెలల క్రితం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక మారు పోడు భూములకు సంబంధించి ఎవరికైతే సమస్యలు ఉన్నాయో, ఎవరికైతే పట్టాలు లేవో దరఖాస్తులు పెట్టుకోవచ్చు అని అవకాశం ఇచ్చింది. పెద్ద ఎత్తున ఒక నెల రోజుల పాటుగా దరఖాస్తుల స్వీకరణ కూడా జరిగింది. ఇక ఆ తర్వాత ప్రక్రియ అక్కడితో ఆగిపోయింది. కానీ వాళ్ళందరికీ అటవీ హక్కుల చట్టం కింద ఏదైతే చట్ట ప్రక్రియ ఉందో ఆ ప్రక్రియ ద్వారా హక్కు పత్రాలు అందాల్సి ఉండే ఇంకా అందలేదు. ఈ పోడు భూములు ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వారికి ఉద్దేశించిన చట్టమే పార్లమెంటు రెండు వేల ఆరులో తెచ్చిన చట్టం, అటవీ హక్కుల చట్టం అని అంటాం దాన్ని, ఆర్ఓఎఫ్ఆర్ అంటాం. ఈ చట్ట ప్రకారము రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు నాటికి అటవీ భూములని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే పది ఎకరాలకు మించకుండా వాస్తవ ఆధీనంలో ఎంత భూమి ఉంటే అంత భూమికి పట్టా ఇవ్వాలి అంటుంది చట్టం. ఎవరు ఇవ్వాలి పట్టా?
గ్రామసభ ఆధ్వర్యంలో ఉన్న అటవీ హక్కుల కమిటీ పరిశీలన చేయాలి, గ్రామసభ తీర్మానం చేయాలి, సబ్ డివిజనల్ కమిటీ పరిశీలించాలి, జిల్లా కమిటీ పట్టా జారీ చేయాలి. ఈ ప్రక్రియలో ఇప్పటికి కూడా ఈ సమస్య ఉన్న వాళ్ళు ఎప్పుడైనా దరఖాస్తు పెట్టుకోవచ్చు అంటుంది చట్టం, కానీ దరఖాస్తుల స్వీకరణ జరగట్లేదు కాబట్టి ఇబ్బందులు వస్తున్నాయి. మొన్న ఈ మధ్యలో తీసుకున్న దరఖాస్తులైనా సరే ప్రభుత్వం కనుక పరిశీలించి పట్టాలు ఇచ్చినట్లయితే పట్టాలు పొందే అవకాశం అయితే చట్టంలో ఉంది.
భూమిపై హక్కులు భద్రంగా ఉండాలంటే ఏం చేయాలి?
చాలామంది అడుగుతుంది భూమి హక్కులకు సంబంధించి పలానా కాగితాలు ఉన్నాయి లేదా ఈ కాగితాలు లేవు, మాకు పట్టా ఉంది కానీ ఆన్లైన్ రికార్డులో పేరు రావట్లేదు, పాత పాస్ పుస్తకం ఉంది కొత్త పాస్ పుస్తకం లేదు, మా పేరు ఇంతకుముందు మాన్యువల్ వన్ బిలో ఉండేది ఇప్పుడు ఆన్లైన్లో వన్ బిలో రావట్లేదు, ఇట్లా అంటే కొన్ని కాగితాలు ఉన్నాయి కొన్ని కాగితాలు లేవు, భూమి మీద హక్కులు అయితే ఉన్నాయి కానీ కొన్ని పత్రాలు లేవు. ఈ ఈ సమస్యలు ఉన్న వాళ్ళు ఏం చేయాలి? అసలు ఏ కాగితాలు ఉంటే భూమి మీద హక్కులు భద్రంగా ఉన్నట్టు అనేది ప్రశ్న. ఇలా రెండు అంశాలు చూసుకోవాలి. ఒకటి, ఏ ఏ రికార్డుల్లో మన పేర్లు ఉంటే మనకు ఆ భూమి మీద హక్కు భద్రత ఉన్నట్టు ఒకటి. రెండోది, ఆ రికార్డుల్లో గనక పేరు సరిగా నమోదు కాకపోయినా, అసలు పేరు నమోదే కాకపోయినా, ఆ రికార్డులో తప్పులున్నా ఎట్లా సవరించుకోవాలి? ఈ రెండు అంశాలు తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు చేద్దాం. ఒకటి, నేను చాలా సందర్భాల్లో మన కార్యక్రమాల ద్వారానే చెప్పిన, భారతదేశంలో ఇప్పటిదాకా ఏ ఒక్క కాగితము భూమికి ఫైనల్ కాగితం కాదు. ఇవాళ పలానా కాగితం ఉంటే భూమి హక్కు భద్రంగా ఉన్నట్టే అని చెప్పి ఏ కాగితం మన దేశంలో లేదు. ఎందుకంటే భారతదేశంలో ఇంకా టైటిల్ గ్యారంటీ చట్టం రాలేదు. భూమి హక్కులకు ప్రభుత్వమే భరోసా ఇచ్చే, భూమి హక్కులకి ప్రభుత్వమే జమేదారీగా ఉండే వ్యవస్థ ఇంకా రాలే. అలాంటి వ్యవస్థ తేవటం కోసం తెలంగాణ ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ చట్టం పాస్ చేసింది, రాష్ట్రపతి ఆమోద ముద్ర పడాల్సి ఉంది. ఆ చట్టం అమల్లోకి వస్తే ఒక రిజిస్టర్లో పేరుంటే సరిపోతుంది, ఒక కాగితం ఉంటే సరిపోతుంది భూమికి, ఆ భూమి మీద హక్కులు భద్రంగా ఉన్నట్లే. కానీ అది వచ్చేంత వరకు ఎన్ని కాగితాలలో పేరు ఉండాలని రెవెన్యూ చట్టాలు చెబుతున్నాయో అన్ని కాగితాలలో మన పేరు ఉంటేనే హక్కులకి భద్రత. ఇప్పుడు మరి అవేంటి కీలకమైన కాగితాలు అంటే కనుక ముప్పై నలభై వరకు భూమి రికార్డులు ఉంటాయి. కానీ మనం తప్పకుండా చూసుకోవాల్సింది భూమి హక్కులుంటే పేరు రావాల్సిన రికార్డు వ్యవసాయ భూములకు సంబంధించినట్లయితే ఒకటి తప్పకుండా పట్టాదారు పాస్ పుస్తకం ఉండాలి. పాస్ పుస్తకం కమ్ టైటిల్ డీడ్, ఒకప్పుడు రెండు పుస్తకాలు, ఇప్పుడు ఒక పుస్తకం. రెండవది ఆన్లైన్ రికార్డులో తెలంగాణలో అయితే ధరణిలో, ఆంధ్రప్రదేశ్లో అయితే మీ భూమి వెబ్సైట్లో వన్ బిలో, అదేవిధంగా అడంగల్లో ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అయితే ధరణి పోర్టల్లో పేరు రావాలి. ఇది రెండవది. మూడవది, మన సర్వే నంబరు ఏదైతే భూమి మనకు ఉందో అది నిషేధిత జాబితాలో ఉండకూడదు. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న నిషేధ జాబితా కావచ్చు, లేదా తెలంగాణలో అయితే ధరణిలో ఉన్న నిషేధ జాబితాలో మన పేరు ఉండకూడదు. నాలుగవది, ఆ భూమి కనుక మనకు కొనుగోలు ద్వారా వచ్చినా లేదా ఇతరత్ర దానం కానీ వీలునామా ద్వారా వస్తే ఒక రిజిస్టర్డ్ దస్తావేజు కానీ రిజిస్టర్డ్ కాని దా డాక్యుమెంట్ ద్వారా వస్తే కనీసం ఆ కాగితం అన్నా మన దగ్గర ఉండాలి. ఇక ప్రభుత్వం కనుక భూమి ఇచ్చినట్లయితే ప్రభుత్వం ఇచ్చిన పట్టా ఉండాలి. అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా, నోటి మాట ద్వారా కానీ రిజిస్టర్ కాని దస్తావేజు ద్వారా కానీ భూములు కొనుగోలు చేస్తే ఆ కాగితంతో పాటుగా థర్టీన్ బి సర్టిఫికెట్ ఉండాలి. ఈ కాగితాలు ఉన్నాయా లేదా? ఒకవేళ రికార్డులో కనుక పొరపాట్లు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గనక భూమి రికార్డుల్లో తప్పొప్పులు ఉన్నట్లయితే ఆర్డీఓకి కానీ, ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్కి కానీ, ఆ జిల్లా జాయింట్ కలెక్టర్కి కానీ ఆరు ఆరు చట్టం కింద అప్పీలు లేదా రివిజన్ పిటిషన్ దాఖలు చేసుకొని రెవెన్యూ రికార్డుల్లో ఉన్న పొరపాట్లని సవరించుకోవడానికి అవకాశం ఆంధ్రప్రదేశ్లో ఆరు ఆరు చట్టం మేరకు ఉంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే గత సంవత్సర కాలంగా అధికారాలు తొలగించడం జరిగింది. ఈ రోజున రెవెన్యూ రికార్డుల్లో పొరపాట్లు జరిగితే, హక్కులకు చిక్కులు ఉన్నట్లయితే సివిల్ కోర్టుకే వెళ్ళాలి. కొన్ని రకాల సందర్భాలలో కలెక్టర్కి ధరణి ద్వారా దరఖాస్తు పెట్టుకోవచ్చని ప్రభుత్వం చెబుతుంది, కానీ జిల్లా కలెక్టర్లకు కూడా భూమి రికార్డులను సరిచేసే అధికారం లేదు. సివిల్ కోర్టులే చేయాలి. తెలంగాణలో రికార్డులో పొరపాట్ల సవరణ సివిల్ కోర్టుకు వెళ్ళే చేయించుకోవాల్సి ఉంటుంది.
అసైన్డ్ భూములను కొనుగోలు చేయొచ్చా? ఇప్పటికే కొనుగోలు చేసిన అసైన్డ్ భూములను క్రమబద్ధీకరించుకోవచ్చా?
అసైన్మెంట్ భూములు కొనుక్కోవచ్చా? ఇప్పటికే కొనుగోలు చేశాం, వాటిని క్రమబద్ధీకరణ చేసుకోవడానికి అవకాశం ఉందా? ఎక్స్ సర్వీస్మెన్, మాజీ సైనికులే కానీ స్వాతంత్ర సమరయోధుల భూములకు సంబంధించి పరిస్థితి ఏంటి? వీటికి సంబంధించి చాలా అనుమానాలు ఇప్పటికి కూడా. దాని గురించి రెండు అంశాలు స్పష్టత ఇవ్వదలుచుకున్నాం. చట్టం ఏం చెప్తుంది అనేది. చట్టం మారొచ్చు, మారే ప్ర చట్టాన్ని మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మారే తర్వాత ఆ మారిన చట్టం గురించి మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడున్న పిఓటి చట్టం ఇతర నియమ నిబంధనల మేరకు గనక మనం అసైన్మెంట్ భూముల విషయానికి వచ్చినట్లయితే అసైన్మెంట్ భూములు లేదా డిఫామ్ పట్టా భూములు, డీకేటీ పట్టాలు, లావణి పట్టాలు, రకరకాల పేర్లతో పిలిచిన ఇవన్నీ భూమి లేని పేదలకి ప్రభుత్వం ఇచ్చిన భూములు. ఇంటి స్థలం కోసమో వ్యవసాయం చేసుకోవడం కోసం. ఒకసారి ప్రభుత్వం కనుక భూమి పేద కుటుంబాలకి ఇస్తే తరతరాలుగా వారసత్వంగా ఆ కుటుంబం అనుభవించాలి కానీ అన్యాక్రాంతం చేయకూడదు అనేది చట్టం. అదే పిఓటి చట్టం లేదా act nine of seventy seven అంటాం, తొమ్మిది బై డెబ్బై ఏడు చట్టం అంటాం. ఈ చట్ట ప్రకారం అసైన్మెంట్ భూములను అమ్మటం కానీ, కౌలుకి ఇవ్వటం కానీ, దానం చేయటం కానీ మరే విధంగా కూడా అన్యాక్రాంతం చేయటం చెల్లదు.
కానీ ఒక ఆరు రకాల అసైన్మెంట్ భూములకి ఈ నియమం వర్తించదు. ఆ ఆరు రకాల ఎక్సెప్షన్ మినహాయింపు పరిధిలో గనక ఈ భూమి వచ్చి ఉంటే అమ్మకాలు కొనుగోలు చేయొచ్చు, కొనుగోలు చేసిన చెల్లుబాటు అవుతుంది, ఇప్పటికీ అమ్మాలన్నా అమ్ముకోవచ్చు. ఏంటవి ఆరు? ఒకటి, తెలంగాణలో అయితే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది కంటే ముందు, ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై నాలుగు కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ పట్టాలు పిఓటి చట్టం వర్తించదు. రెండవది, పంతొమ్మిది వందల డెబ్భై ఏడు కంటే ముందు పిఓటి చట్టం రావటానికంటే ముందు ఎవరైనా భూమి లేని పేదవాళ్ళు అసైన్మెంట్ భూములు కొనుగోలు చేస్తే పిఓటి చట్టం దానికి వర్తించదు. మూడు, ఎప్పుడైనా సరే అసైన్మెంట్ భూములని కొంత విలువ కట్టి డబ్బులు వసూలు చేసి కనుక ప్రభుత్వం పట్టా ఇస్తే అలాంటి భూములకు పిఓటి చట్టం వర్తించదు. నాలుగవది, అసైన్మెంట్ భూములు అమ్మొద్దు కానీ బ్యాంకులకు కుదవబెట్టవచ్చు. అట్లా గనక అసైని బ్యాంకులకు కుదవబెట్టి అప్పు చెల్లించకపోతే బ్యాంకు గనక వేలంపాటలో ఆ భూములను అమ్మితే కొనుక్కున్న వాళ్ళకి హక్కులు వస్తాయి, దానికి పిఓటి చట్టం వర్తించదు. ఐదవది, ఎక్స్ సర్వీస్ మెన్కి, ఫ్రీడమ్ ఫైటర్స్కి, మాజీ సైనికులకి, స్వాతంత్ర సమరయోధులకి ఇచ్చిన అసైన్మెంట్ భూములు పది సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు. పది సంవత్సరాలు గడిచిన తర్వాత ఎన్ఓసి కూడా అవసరం లేదు, పదేళ్ల తర్వాత అమ్ముకునే హక్కులు వాళ్ళకు ఉన్నాయి. అలాంటి భూములు అమ్మకాలు కొనుగోలు చేయొచ్చు. ఇక పొలిటికల్ సఫరర్స్, రాజకీయ బాధితులకు ఏదైతే ప్రభుత్వం భూములు ఇస్తుందో వాళ్ళు వెంటనే అమ్ముకునే హక్కు, దానికి కాలపరిమితి కూడా ఏమీ లేదు, పట్టా ఇచ్చిన మరుక్షణం కూడా అమ్మేసుకోవచ్చు. ఇది ఐదోది. ఇక ఆరవ ఎక్సెప్షన్ ఏంటంటే, ఎవరైనా భూమి లేని పేదవాళ్ళు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నుంచి రెండు వేల ఏడు మధ్యలో ఆంధ్రప్రదేశ్లో, రెండు వేల పదిహేడు వరకు తెలంగాణలో ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళని ఆ భూములోకి వెళ్ళి తొలగించొద్దు, వాళ్ళకే అసైన్మెంట్ పట్టాలు ఇవ్వాలి అని చట్టం చెప్తుంది. కానీ అది ఇంకా అమలు జరగలేదు. చట్టం వచ్చింది, లెక్కలు తీశారు, కానీ ఇంకా అలాంటి పట్టాలు జారీ చేయట్లేదు. ఇవి ఎక్సెప్షన్స్. దీనికి మరికొన్ని మినహాయింపులు కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఇంటి స్థలం కనుక అయితే, ఇంటి పట్టాలైతే పది సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు. విండ్ మిల్లులు పెట్టడానికి, గాలిమరలు ఏర్పాటు చేయడం కోసం అసైన్మెంట్ భూముల్ని లీజ్కి ఇవ్వడానికి అవకాశం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల కల్పించింది. ఇదే ఇంతకంటే మించి ఇంకేమన్నా అసైన్మెంట్ భూములు ఉంటే వాటిని ఇప్పుడు రెగ్యులరైజ్ చేయడానికి వీల్లేదు, అమ్మకాలు కొనుగోలు చేయకూడదు, రిజిస్ట్రేషన్లు చేయకూడదు. ఇప్పుడు ఒక అనుమానం వస్తుంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ భూములను రెగ్యులరైజ్ చేస్తాను జీవో జారీ చేసింది కదా, ఆ జీవో ప్రకారం అసైన్మెంట్ భూముల్ని జీవో నెంబర్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది ప్రకారం క్రమబద్ధీకరణ చేసుకోవచ్చా అంటే చేసుకోవడానికి వీలు పడదు. అది పిఓటి చట్ట ఉల్లంఘన అవుతుంది. ప్రభుత్వ భూముల రెగ్యులరైజేషన్ కానీ అసైన్మెంట్ భూములను రెగ్యులరైజ్ చేయడానికి కుదరదు.
ఏళ్ల నుంచి భూమి సాగులో ఉన్నా పట్టా లేకపోతే హక్కులు పోయినట్లేనా?
తరాలుగా ఏండ్లుగా భూములు సాగులో ఉంది, వారి అనుభవంలో ఉంది, స్వాధీన అనుభవంలో ఉంది, కానీ పట్టాకాలంలో వాళ్ళ పేర్లు రాలేదు.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ పట్టా తెచ్చుకునే అవకాశం ఏంటి? తెలంగాణలో చాలా పెద్ద ఎత్తున సమస్య ఇది. తెలంగాణ సమస్య తీవ్రత ఎందుకుంది అంటే పహాన్ని నిర్వహించట్లేదు, పహానీలో సాగుదారు కాలం తీసివేశామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలోనే ప్రకటన చేశారు. అంటే నిన్న మొన్నటి వరకు కనీసం సాగు చేసుకునేవాడి పేరు సాగుదారు కాలంలో ఉంటే అదొక ఆధారంగా, బలంగా, భరోసాగా ఉండేది. పట్టా కాలంలో ఇంకెవరో పేరు ఉన్నా కానీ ఏండ్ల తరబడి సాగుదారు కాలంలో, అనుభవదారు కాలంలో దున్నుకునే వ్యక్తి పేరు వచ్చినప్పుడు అదొక బలమైన సాక్ష్యంగా ఉండేది. ఈ రోజున సాగుదారి కాలం కూడా లేదు, పహాని నిర్వహణ లేదు. కాబట్టి తెలంగాణలో ఎక్కువ మంది ఈ విధంగా భూమి అనుభవంలో ఉండి పట్టా రాని వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. మరి అనుభవంలో ఉంటే పట్టా ఎట్లా తెచ్చుకోవాలి? ఒకటి, కొనుగోలు చేసి ఉన్నట్లయితే రెండు రాష్ట్రాలలో కూడా సదా బైనామా క్రమబద్ధీకరణలకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆ విధంగా క్రమబద్ధీకరించుకోవడానికి అవకాశం ఉంటుంది పట్టా భూమి అయితే కనుక. ఒకవేళ అది ప్రభుత్వ భూమి అయితే ఆ భూమి అసైన్మెంట్ చేయదగ్గ భూమి అయి ఉండి అనుభవంలో ఉన్న వాళ్ళు పేదోళ్ళు అయితే అసైన్మెంట్ పట్టా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ భూమి కనుక అటవీ భూమి అయితే అటవీ హక్కుల నియమాల ప్రకారం అర్హత ఉంటే హక్కుపత్రం పొందడానికి ఉంటుంది. ఇది ఒక విధంగా. ఒకవేళ అది ఏ సాక్ష్యాలు లేకున్నా పన్నెండేండ్లకు మించి పట్టాభూమి అనుభవంలో ఉన్నట్లయితే సివిల్ కోర్టుకు పోయి అడ్వర్స్ పొజిషన్ క్లెయిమ్ చేసుకుంటూ ఆ అడ్వర్స్ పొజిషన్ ద్వారా ఆ భూముల మీద హక్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇంతవరకు బాగానే ఉంది. చాలా సందర్భాలలో పట్టాదారు కాలంలో ఉన్న పట్టాదారు కాలంలో ఉన్న వ్యక్తే ఆ భూమికి పట్టా తెచ్చుకున్నాడు. పట్టాదారు పాస్ పుస్తకం టైటిల్ డీడు సాగుదారుకి ఇవ్వకుండా పట్టా కాలంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పాస్ పుస్తకం వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళ పేర్లే ధరణిలో కనబడుతున్నాయి, కానీ వాస్తవ స్వాధీనంలో ఉన్నది వేరే వ్యక్తులు. ఇప్పుడు పట్టా తెచ్చుకున్న వ్యక్తి బలవంతంగా భూమిలోకి వచ్చే ప్రయత్నమో లేదా కోర్టు ద్వారా ఉత్తర్వులు తెచ్చుకొని భూమిలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటప్పుడు సాగు అనుభవంలో ఉన్న వ్యక్తులు తమ భూములు కాపాడుకోవటం ఎలా అంటే ఇది ఒక క్లిష్టమైన సమస్యే. కానీ చట్టపరంగా చేయగలిగేది రెండే పద్ధతులు. ఒకటి, మీరు వెళ్ళి ఇప్పుడన్నా కోర్టులో కేసు వేయాలి, టైటిల్ డిక్లరేషన్ సూట్ వేసుకోవాలి. రెండు, ఇంతకాలం అనుభవంలో ఉన్నట్టుగా మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వాలి, మీ పొజిషన్ కాపాడాలని. మీరు ఏళ్ళ తరబడి పొజిషన్లో ఉంటే వేరే వ్యక్తికి పట్టా ఉన్నా సరే మిమ్మల్ని తొలగించాలంటే కోర్టు ఆర్డర్ ద్వారానే తొలగించాలి. కాబట్టి ఇతర మార్గాల ద్వారా బలవంతంగా తొలగించే ప్రయత్నం చేసినట్లయితే పోలీస్ కేసు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇక మూడోది, ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలి. ఎక్కడెక్కడైతే అర్హత ఉన్న వ్యక్తులు తరాలుగా ఇట్లాంటి భూములు అనుభవిస్తూ పట్టా పొందలేకపోయిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళ వివాదాల పరిష్కారానికి మరొక అవకాశం కల్పించాలి. రెవెన్యూ స్థాయిలోనో లేదా స్పెషల్ ట్రిబ్యునల్ పెట్టో ఇంకేదో చేసి అట్లా కనుక చేయకపోతే ఎక్కువ మంది ఈ అంశంలో నష్టపోయే అవకాశం ఉంది.
ధరణితో వచ్చిన చిక్కులేంటి? పరిష్కారం ఎలా?
తెలంగాణ రాష్ట్రంలో ధరణి వచ్చిన తర్వాత కొన్ని పనులు సులభమైనాయి, మరి కొన్ని సమస్యల పరిష్కారం మరింత జటిలమైపోయింది, ఇంకొన్ని కొత్త సమస్యలు సృష్టించబడ్డాయి. దీనికి సంబంధించి రోజులు రోజు రోజు రైతులు పడుతున్న ఇబ్బందులు, అందులో చాలా ప్రశ్నలు కూడా మన దాకా కూడా వస్తున్నాయి. ధరణిలో సమస్యల పరిష్కారం ఎలా? భూమి ఉంది, ధరణిలో పేరు రాలేదు, పాత పాస్ పుస్తకం ఉంది, కొత్త పాస్ పుస్తకం రాలేదు, పార్ట్ బిలో ఉంది, ట్రిబ్యునల్కి వెళ్ళాము, ఆర్డర్ వ్యతిరేకంగా వచ్చింది, కానీ ఇప్పుడు అనుభవంలో ఉన్నప్పుడు ఏం చేయాలి? ఇట్లా రకరకాల ప్రశ్నలు. తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజున ధరణి ద్వారా వచ్చిన సమస్యలు కావచ్చు, ఇంతకు మునుపున్న సమస్యలు కావచ్చు, రెండు అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, భూమి రికార్డులకు సంబంధించి ధరణి వన్ బి పాస్ పుస్తకాలకు సంబంధించిన వివాదాలు ఏమున్నా సరే గ్రీవెన్స్, అదర్ గ్రీవెన్సెస్ కింద, ఇతర భూ సమస్యల కింద జిల్లా కలెక్టర్కి ధరణి వెబ్సైట్ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. చాలామంది చెప్తున్న మాట, ఇరవై ముప్పై సార్లు దరఖాస్తు పెట్టుకున్నా సమాధానం రావట్లేదని, లేదా దరఖాస్తు పెట్టుకున్నాము ఏమైందో చెప్పట్లేరని, దరఖాస్తు పెట్టుకున్నాము కారణాలు లేకుండానే తిరస్కరణకు గురవుతుందని చెప్పి సమాధానాలు వస్తున్నాయి. ఇక అలాంటి సందర్భాలలో సివిల్ కోర్టుని ఆశ్రయించడం తప్ప మరో మార్గం లేదు. ఈ రోజున ఇతర రెవెన్యూ అధికారులకు ఎవరికి ఆరువారికి సంబంధించి ఈ పాస్ పుస్తకాలకు రికార్డులకు సంబంధించి పరిష్కరించే అధికారాలు లేవు. ఆ మాటకొస్తే జిల్లా కలెక్టర్కి కూడా ఆరువారు చట్టం కింద అధికారాలు లేవు. అయినా వారు పరిష్కారం చేస్తామంటున్నారు, ప్రభుత్వం సర్క్యులర్ ఇచ్చింది, అది వేరు. కానీ చట్టబద్ధత కనుక చూసినట్లయితే ఆరు ఆరు చట్టం కింద జిల్లా కలెక్టర్లకే అధికారం లేని సందర్భం తెలంగాణలో. ఇప్పుడు చేయాల్సిందల్లా సివిల్ కోర్టుకు వెళ్ళి పరిష్కారం చేయించుకోవాల్సిందే, కానీ రెవెన్యూ యంత్రాంగం ఏం చేయడానికి వీల్లేదు. మరి ఆ పాస్ పుస్తకాల సమస్యలు కాకుండా ఇతర కేసులు ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటి? ఇనాం భూముల సమస్యలు ఉన్నాయి, ఓఆర్సీ తెచ్చుకోవాల్సి రాని ఉన్నాయి, ఓఆర్సీ మీద అప్పీల్కి వెళ్లాల్సినవి ఉన్నాయి, అసైన్మెంట్ చట్టం కింద, పిఓటి చట్టం కింద కేసులు ఉన్నాయి, థర్టీ ఎయిటీ సమస్యలు ఉన్నాయి, ఎల్టీఆర్ సమస్యలు ఉన్నాయి, ఇంకా ఒక నూట ఇరవై దాకా భూమి చట్టాలు ఉన్నాయి. వాటి కింద కేసుల పరిస్థితి ఏంటి అనే దాని మీద ఒక కన్ఫ్యూజన్, ఒక గందరగోళం కూడా నెలకొని ఉంది. ఎందుకు అంటే ఆరు ఆరు చట్టం తేవడానికంటే ముందు సీసీఎల్ఏ ఒక సర్క్యులర్ జారీ చేస్తూ తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు ఏ తెలంగాణ రాష్ట్రంలో ఏ రెవెన్యూ అధికారి ఏ కొత్త కేసు తీసుకోవద్దు, ఉన్న కేసులలో ఎలాంటి తీర్పులు ఇవ్వద్దు అని వారు ఒక సర్క్యులర్ జారీ చేశారు. ఆ తర్వాత కొత్త ఆరు ఆరు చట్టం వచ్చింది, స్పెషల్ ట్రిబ్యునల్ అని పెట్టడం జరిగింది. ఆ తర్వాత పరిణామాలలో మిగతా కేసుల పరిస్థితి ఏంటనేది ప్రభుత్వం క్లారిఫై చేయలే. కాబట్టి ఏ రెవెన్యూ అధికారి ఇతర కేసులు కూడా తీసుకోవటం మానేశారు. ఏమన్నా అంటే జిల్లా కలెక్టర్ని ఆశ్రయించండి అని చెప్తున్నారు, లేదా కోర్టుకు వెళ్ళండి అంటున్నారు. కానీ ఆరు ఆరు చట్టం కింద కేసులు కాకుండా ఇతర కేసులని ఇంతకు ముందు లాగా ఈ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ అధికారాలు ఆ విధంగానే ఉన్నాయి, వాళ్ళు కేసులు తీసుకోవాలి అని చెప్పి హైకోర్టు పలు తీర్పులలో చెప్పింది. ఇటీవల కాలంలో ప్రభుత్వం కూడా ఒక క్లారిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఆరు ఆరుకు సంబంధం లేని ఇంకా ఇతర కేసులు ఏవైతే ఉంటాయో ఆ చట్టం కింద ఎవరు అధికారాలు కలిగి ఉన్నారో వారు కేసులు తీసుకోవాలి, పరిష్కారం చేయాలి అని చెప్తున్నది.
కానీ వాస్తవంగా భిన్నంగా జరుగుతుంది. ఇప్పటికైనా ఇతర సమస్యలు ఉన్న వాళ్ళు ఎంఆర్ఓ దగ్గరకో ఆర్డీఓ దగ్గరకో దరఖాస్తు పెట్టుకునే అవకాశం అయితే కలిగి ఉన్నారు. ఆ విధంగా వెళ్ళాలి.
తెలుగు రాష్ట్రాల్లో భూముల సర్వే ఎప్పుడు?
తెలుగు రాష్ట్రాలలో భూముల సర్వే ఎప్పుడు? భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం దక్కాలి అంటే సర్వే చేయాలి అని అందరి అభిప్రాయం. రైతుల దగ్గర నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరూ మాట్లాడుతున్న మాట. సర్వే జరిగిపోయి వందేండ్లు, తొంభై ఏండ్లు, ఆంధ్రప్రదేశ్లో అయితే నూట పది సంవత్సరాలు, తెలంగాణలో అయితే ఒక డెబ్బై ఎనభై ఏండ్లు అవుతుంది. ఇప్పటికైనా భూములు సర్వే జరగాలి. సర్వే జరిగి కొత్త రికార్డు తయారైతేనే భూ సమస్యలకి శాశ్వత పరిష్కారము, సమగ్ర పరిష్కారం దొరుకుతుందని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు సర్వే చేసుకొస్తామని చెప్పారు. బడ్జెట్లో కేటాయింపులు ఉన్నాయి. నిన్న మొన్న కూడా కొన్ని పైలట్ గ్రామాలలో సర్వే నిర్వహించి ఆ తర్వాత రాష్ట్రమంతటా సర్వే చేస్తామని తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది. మరో పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వెయ్యి కోట్లు మూడు సంవత్సరాల సమయం కేటాయించుకుంటూ మూడు సంవత్సరాలలో వెయ్యి కోట్లతో సర్వే చేస్తామని చెప్పి ప్రకటించి యాభై ఒక్క గ్రామాలలో పైలట్ పూర్తయింది. రాబోయే రోజులలో రాష్ట్రమంతటా సర్వే జరగబోతుంది. అంటే మొత్తంగా రాబోయే రెండు మూడేళ్లలో అయితే ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూముల సర్వే కూడా జరుగుతుంది. తెలంగాణలో ఆ వైపున ముందుకు వెళ్లాల్సి ఉంది. సర్వే కనుక జరిగితే ఇప్పటిదాకా మనం మాట్లాడుకుంటున్న చాలా సమస్యల్లో మనం పరిష్కారం చూపించడానికి అవకాశం ఉంటుంది. ఇవి మీరు పంపిన ఆ సమస్యలలో కొన్ని కీలకమైనవి, వాటికి సమాధానాలు. రాబోయే వారాల్లో కూడా మీరు పంపిన ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తా. మీరు ఎవరైనా సరే మీ సందేహాలను, మీ సమస్యలను పంపాలి అంటే nine triple zero triple two six seven four అనే నంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. మన కార్యక్రమం ద్వారా ఆ ప్రశ్నలకి సమాధానాలు, న్యాయ సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తా. ధన్యవాదాలు.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.